పశ్చిమగోదావరి జిల్లా నరసాపురం బియ్యపుతిప్ప వద్ద ఫిష్ ల్యాండింగ్ కేంద్రం వస్తుందని చుట్టుపక్కల ప్రాంతాల మత్స్యకారులు సంతోషపడ్డారు. జీవనోపాధి మెరుగుపడుతుందని కలలు కన్నారు. కానీ వైసీపీ ప్రభుత్వం వారి ఆశలపై నీళ్లు చల్లింది. ఆ ప్రాజెక్టును అటకెక్కించింది. వందల కోట్లతో హార్బర్ నిర్మిస్తామని హామీ ఇచ్చి తట్టమట్టి కూడా తీయకుండానే ఐదేళ్లు మాటలతోనే మమా అనిపించింది. కూటమి సర్కార్ రాకతో ఫిష్ ల్యాండింగ్ ప్రాజెక్టు మళ్లీ పట్టాలెక్కుతుందని మత్స్యకారులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం, మొగల్తూరు మండలాల పరిధిలో దాదాపు పంతొమ్మిది కిలోమీటర్ల మేర సముద్ర తీరం విస్తరించి ఉంది. వేల మంది మత్స్యకారులు గోదావరి నదితో పాటు సముద్రంలో వేటకు వెళ్లి మత్స్య సంపదను అమ్ముకుని జీవనం సాగిస్తుంటారు. అయితే బోట్లు నిలిపేందుకు అనువైన స్థలం, మత్స్య సంపదను నిల్వ చేసుకునేందుకు గోదాములు, విశ్రాంతి తీసుకునేందుకు సౌకర్యాల్లేక గంగపుత్రులు ఇబ్బందులు పడుతున్నారు. ఈ పరిస్థితిని గమనించిన తెలుగుదేశం ప్రభుత్వం నర్సాపురం మండలం బియ్యపుతిప్ప వద్ద ఫిష్ ల్యాండింగ్ కేంద్రం ఏర్పాటుకు అంకురార్పణ చేసింది. రెండు వేల పద్దెనిమిదిలో మంత్రి లోకేష్ శంకుస్థాపన చేశారు. ఆరు ఎకరాల స్థలం సేకరించి తొలి విడత నిధులు మంజూరు చేశారు. టెండర్లు పూర్తి చేసి స్థలాన్ని చదును చేసి మెటీరియల్ తీసుకొచ్చారు. ఆ తరువాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం ప్రాజెక్ట్ని అటకెక్కించింది. వాస్తవానికి ఈ ప్రాంతంలో హార్బర్ నిర్మించాలని తొలుత భావించారు. కానీ గోదావరి సముద్రంలో కలిసే సంగమ ప్రాంతం కావడంతో మలుపు కారణంగా పూడిక ఏర్పడి పెద్ద పెద్ద ఓడలు నిలిపేందుకు కష్టమవుతోందని ఫిష్ ల్యాండింగ్ నిర్మాణానికి నిర్ణయించారు. కానీ వైసీపీ సర్కార్ ప్రజల్ని పక్కదోవ పట్టిస్తూ హార్బర్ నిర్మిస్తామంటూ గొప్పలు చెప్పింది. ఐదేళ్లు కాలయాపన చేసి ఎన్నికల ముందు చినమైన వానిలంక వద్ద సముద్రం ఒడ్డున కార్గో పోర్టు నిర్మిస్తామని అప్పటి సీఎం జగన్ ఆర్భాటంగా శంకుస్థాపన చేశారు. రెండు అడుగుల మేర చిన్న గొయ్యి తవ్వి అదే కార్గో పోర్టు అన్నట్లు వదిలేశారు. దీంతో తమ చిరకాల కోరికైన ఫిష్ ల్యాండింగ్ కేంద్రం కలగానే మిగిలిపోయిందని మత్స్యకారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కూటమి సర్కార్ ఫిష్ ల్యాండింగ్ కేంద్రాన్ని పట్టాలెక్కించాలని కోరుతున్నారు.
మా ప్ర తీర ప్రాంత ప్రజలకి ఎంతో ఉపయోగకరమని తెలుగుదేశం ప్రభుత్వంలో శాంక్షన్ చేసినప్పటికీ వైఎస్ఆర్ ప్రభుత్వం దాన్ని కక్ష కట్టినట్టు, మత్స్యకారుల మీద కక్ష కట్టినట్టుగానే చేసి అది ఆపేయడం జరిగింది. వేటకెళ్లే మత్స్యకారులు అందరూ కూడా బోట్లు పెట్టుకోవడానికి వసతులు లేక అంతర్వేది ఇక్కడికి వెళ్ళి వెళ్ళటం జరుగుతుంది ఈ ప్రాంత వాసులు. అది ఆ మెటీరియల్ కూడా గత గవర్నమెంట్ అది రీటెండరింగ్ అని అవి సాకులు చెప్పి అది ఆపేయడం జరిగిందండి.
వెములదీవి దగ్గర హార్బర్ ఒకటి శంకుస్థాపన చేసి కనీసం ఒక లారీ కంకర కూడా దింపలేదు. దాని మీద ఏ విధమైన ప్రయత్నం కూడా చేయలేదు. ఊరికే మాటలకే కొబ్బరికాయలు కొట్టడానికి, బటన్ నొక్కడానికి ఉపయోగించారు. కానీ ఆ ప్రాంతం యొక్క అభివృద్ధికి ఏ విధంగా కూడా కృషి చేయలేదు. హార్బర్ నరసాపురంలో కడితే ఇక్కడ మత్స్యకారులందరికీ కూడా న్యాయం జరుగుతుంది. సముద్రం మీద, గోదావరి మీద వేటాడుకుని జీవనోపాధి చేస్తా ఉన్నారు. మా కుటుంబాలు బాగుపడతాయి, మా ఏరియా బాగుపడుతుందని చెప్పని ఎంతో కాలం నుంచి ప్రయత్నం చేస్తా ఉంటే లోకేష్ గారికి మంచి పేరు వచ్చేస్తుందని చెప్పని దాన్ని ఆఫ్ చేసి మళ్ళీ వీళ్ళు కొబ్బరికాయ కొట్టి మళ్ళీ దాన్ని ఏ విధంగానే కూడా చేయకుండా వదిలేశారు.
ఫిష్ ల్యాండింగ్ కేంద్రం పూర్తయితే జెట్టి, చేపల వేలం పాట నిర్వహించేందుకు విశాలమైన గదులు, చేపలు ఎండబెట్టేందుకు ప్లాట్ఫామ్లు, శీతల గోదాములు, ఐస్ తయారీ పరిశ్రమలు అందుబాటులోకొచ్చేవి. ఏటా మూడు వందల యాభై కోట్ల విలువైన మత్స్య సంపద ఇక్కడ్నుంచి ఎగుమతయ్యేవి. తూర్పుగోదావరి, కృష్ణా జిల్లాల మత్స్యకారులు విశ్రాంతి తీసుకునేందుకు అవకాశం ఉండేది. ఉపాధి అవకాశాలు పెరిగేవి. అయితే వైసీపీ సర్కార్ ఇవేమీ పట్టించుకోకపోవడంతో గంగపుత్రులు తీవ్రంగా నష్టపోయారని కూటమి నేతలు మండిపడుతున్నారు. వైసీపీ చేసిన నష్టాన్ని తాము భర్తీ చేస్తామని చెబుతున్నారు.
ఈ యొక్క ప్రాంతంలో కొన్ని దశాబ్దాల నుంచి కూడా ఇక్కడ ఫిషింగ్ హార్బర్ అనేది కావాలని చెప్పేసి ఒక డిమాండ్ ఉంది. దాదాపు దీనికి సంబంధించి మొదటి విడతగా పద్నాలుగు కోట్ల యాభై లక్షల రూపాయలు ఆయన శాంక్షన్ చేయడమే కాకుండా దానికి ఫైనాన్షియల్ క్లియరెన్స్ కూడా ఆయన ఇవ్వటం, దానికి సంబంధించి టెండర్లు కూడా అయినాయి. అది ఆ తర్వాత వచ్చినటువంటి వైసీపీ ప్రభుత్వం అన్నెసెసరీగా ఆ ఏదో ఫిష్ ల్యాండింగ్ సెంటర్ ని పనులు ఆఫ్ చేసేసి వాళ్ళు మేము ఫిషింగ్ హార్బర్ కడతాం, నాలుగు వందల కోట్లు కడతాం, ఐదు వందల కోట్లు కడతాం అని చెప్పేసి పెద్ద పెద్ద వాగ్దానాలు చేశారు. జగన్మోహన్ రెడ్డి గారిని తీసుకొచ్చారు, ఇక్కడ పెద్ద శంకుస్థాపనలు భారీగా చేశారు. వాళ్ళు చేయలేదు. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో చేసినటువంటి శాంక్షన్ ఏదైతే ఉందో అది కూడా చేయనివ్వలేదు. అదే అయినా నుండి వేళ ఉన్నటువంటి ఫిషర్మెన్ అందరికీ కూడా అది ఖచ్చితంగా ఉపయోగపడేది. వైసీపీ ప్రభుత్వం ద్వారా జరిగినటువంటి నష్టాన్ని ఖచ్చితంగా మేము భర్తీ చేస్తాం.
మొత్తం ఐదు సంవత్సరాలు కూడా ఏమీ చేయకుండా ఈ ప్రాంతం అభివృద్ధి చెందకుండా వారు అడ్డుకోవడం జరిగింది. అయితే మళ్ళీ మేము ఇవాళ ఆశిస్తున్నాం, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఇక్కడ స్థానిక శాసనసభ్యులు కూడా మత్స్య మత్స్యకార సామాజిక వర్గానికి చెందినటువంటి బొమ్మిడి నాయకర్ గారు ఏమైనా సరే ఈ బియ్యపు తిప్ప హార్బర్ని ఇది వెంటనే ఇక్కడ నిర్మించి ఈ ప్రాంతాన్ని అభివృద్ధికి మరి నోచుకుంటుందని చెప్పి మేము ఎంతో ఆశిస్తున్నాం.